నమస్తే ఫ్రెండ్స్, జీరారైస్ చేసే విధానం చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొన్ని గ్రౌండ్నట్స్ వేసుకోవాలి, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకోవాలి, కొన్ని ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీరారైస్ కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. టేస్టీగా జీరారైస్ అయితే రెడీ. అలాగే మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.